ఆ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఏదైతే వీళ్ళు ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఇచ్చిండ్రో దాని ప్రకారం పోతే కనుక మన telangana నోట్ల మట్టే. ఎందుకంటే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ లో ఉన్న క్లాజ్ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ ప్రకారం telangana కు ఏమాత్రం న్యాయం జరిగే పరిస్థితి లేకుండే. తర్వాత మూడో option water sharing agreement with Andhra Pradesh. Andhra Pradesh తోటి కూర్చొని ఈ ట్రిబ్యునల్ అవార్డు వచ్చేంత వరకు మనం ఇద్దరం పంచుకుందాము, ఈ పదేళ్లు ఎప్పుడు ఎన్నేళ్లు ట్రిబ్యునల్ వస్తే అన్నేళ్ళు అని కూర్చున్నారు. కూర్చున్నప్పుడు ఏం చేసిండ్రు, రెండు వేల పదిహేనులో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఢిల్లీకే వచ్చి జలశక్తి మంత్రాలయమే కూర్చున్నారు ఇద్దరు. ఎనిమిది వందల పదకొండు టీఎంసీలలో మనకు కనీసం ఐదు వందల టీఎంసీ నీళ్ళు అవసరం. ఎందుకంటే పాలమూరు రంగారెడ్డి, కల్వకుర్తి, నెట్టెంపాడు, కోయిల్ సాగరు, ఎస్ఎల్బిసి వీటన్నిటి కూడా నీళ్ళ కేటాయింపులు లేవు. ఓన్లీ భీమా ప్రాజెక్టు మాత్రం ఇరవై టీఎంసీ ఉన్నాయి అంతే. ఆ దాని విషయంలో మనకు కనీసం ఐదు వందల టీఎంసీని పట్టుబట్టాల్సింది పోయి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీకి సంతకం చేశారు. అప్పుడు నేను ఆ మీటింగ్లలో ఉన్నా, కాకపోతే నేను అడ్వైజర్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కాబట్టి నేను ఒక పర్టికులర్ రాష్ట్రానికి స్టాండ్ తీసుకునేది లేదు. కాకపోతే నాకు జరిగినవన్నీ తెలుసు. ఆ రోజు మనం telangana రాష్ట్రం కనుక ఖచ్చితంగా పట్టుబట్టు ఉండుంటే మూడు ఐదు వందల ఐదు వందలు కాకపోయినా నాలుగు వందలు నాలుగు వందల యాభై వరకు వచ్చే అవకాశం ఉంటుండే. వీళ్ళు ఆ రోజు వచ్చి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ మాకు చాలు, తర్వాత చూసుకుంటాం మిగతా ట్రిబ్యునల్ వచ్చినప్పుడు అనే ఒక విచిత్ర ధోరణి. అది మరి స్ట్రాటజీ ఎవరు చేసిండ్రు? కేసీఆర్ గారు ఇంత స్ట్రాటజీ మాస్టర్ కదా వాటర్ విషయంలో, మరి ఆయన ఎందుకు పప్పుల కాలేసిండు? ఈ రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ నీళ్ళది ఏదైతే సంతకం చేసిండో ఇది telangana కు గత పదేళ్లుగా మరణ శాసనం అయింది వాటర్ విషయం. ఇది చూడండి ప్రాజెక్ట్స్, వాటర్ షేరింగ్ చేసుకున్న ప్రాజెక్ట్స్. ఇందులో telangana షేర్ మీరు చూస్తే నాగార్జున సాగర్ నూట ఐదు, తర్వాత రాజోలిబండ పదిహేను, మైనర్ ఇరిగేషన్ ఎనభై తొమ్మిది, ఆ తర్వాత పదిహేడు టీఎంసీ జూరాల, పదకొండు టీఎంసీ శ్రీశైలం ఎవాపరేషన్ లాస్. ఇవి తప్పితే ఈ లిస్ట్లో మీకు పాలమూరు రంగారెడ్డి కనిపించిందా, కల్వకుర్తి కనిపించిందా, నెట్టెంపాడు కనిపించిందా, కోయిల్ సాగర్ కనిపించిందా, ఎస్ఎల్బిసి కనిపించిందా? మరి మొన్న పాలమూరు రంగారెడ్డి, పాలమూరు జిల్లా ప్రాజెక్ట్స్, నల్గొండ జిల్లా ప్రాజెక్ట్స్ గురించి అంత వరి అయితూ మాట్లాడింది కదా చంద్రశేఖరరావు గారు. మరి మీకు అంత వరి ఉన్నప్పుడు రెండు వేల పదిహేనులో మీరు వాటర్ షేరింగ్ అగ్రిమెంట్ చేసుకుంటున్నప్పుడు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ తీసుకుంటున్నప్పుడు నాకు ఇంకా ఈ ప్రాజెక్టులకు నీళ్లు కావాలని చెప్పి మీరు ఎందుకు ఎక్కువ అడగలే? ఇంకో మాట ఏమంటారంటే ఎప్పుడు కూడా చంద్రశేఖరరావు గారు కానీ వారి పార్టీ వాళ్ళు కానీ, మేము ఒక్క సంవత్సరానికే ఒప్పుకున్నాం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ, కరెక్టే. రెండు వేల పదిహేనులో మీరు సంతకం చేసినప్పుడు ఒక్క సంవత్సరానికనే ఒప్పుకున్నారు, సంతకం చేసిండ్రు. ఇందులో ఎవరు అబద్ధం ఆడాల్సింది లేదు, దానిలో కూడా అదే ఉంది. రెండు వేల పదహారులో ఏం చేసిండ్రు? ఫస్ట్ ఎపెక్స్ కౌన్సిల్ మీటింగ్ అయింది, ఉమాభారతి గారి నేతృత్వంలో అయింది, ఆమె చైర్మన్ జలశక్తి మినిస్టర్గా, మెంబర్స్ చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్ అప్పుడు, మన చీఫ్ మినిస్టర్ చంద్రశేఖరరావు గారు. వాళ్ళ ముగ్గురు సంతకాలతోటి వెళ్ళిన మీటింగ్ మినిట్స్ ఇవి. అజెండా పాయింట్ నెంబర్ టూ చూడండి, మళ్ళొక సంవత్సరానికి కూడా ఇంతకు ముందు అగ్రిమెంట్ ఒప్పుకుంటున్నాము, సంతకాలు చేసిండ్రు, ఇంకో సంవత్సరానికి ఒప్పుకున్నారు. ఆ తర్వాత చూడండి, ఫస్ట్ మీటింగ్ చెప్పిన, సెకండ్ మీటింగ్ చెప్పిన తర్వాత ట్వంటీ ట్వంటీలో కొనసాగింపుగా ప్రతి సంవత్సరం కొనసాగించుకుంటూ ఎవరెవరు అటెండ్ అయినరు, ఏ మీటింగ్లు అటెండ్ అయినరు, ఎవరు సంతకం చేసిండ్రు చెప్తున్నాకండి. నేను చెప్పే ప్రతి దానికి కూడా అఫీషియల్ డాక్యుమెంట్స్, సైన్డ్ డాక్యుమెంట్స్ తోటి ఆ కోట్ చేస్తూ డేట్స్, ఎవరి సంతకాలు ఉన్నాయో చెప్తున్నా మీకు. ఎందుకంటే ఈ ప్రాసెస్లో నేను ఉన్నా కాబట్టి నాకు ఖచ్చితంగా తెలుసు. ప్రతి సంవత్సరం పెంచుతూ పోయినారు. చివరికి రెండు వేల ఇరవైలో అసలు మొత్తం ట్రిబ్యునల్ అవార్డు వచ్చేదాకా మేము రెండు వందల తొంభై తొమ్మిది జాలని సంతకాలు చేసాం. మరి అక్కడ సంతకాలు చేసి రెండు వందల తొంభై తొమ్మిదికి ఆ రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలో ఈ పాలమూరు ప్రాజెక్టులు, నల్గొండ ప్రాజెక్ట్స్ మీరు ఇంక్లూడ్ చేయకుండా మీరు ఏ విధంగా ఈ నీళ్లు సరిపోతాయి అనుకో రెండు వందల తొంభై తొమ్మిది సంతకం చేసిండ్రు? రెండు వందల అరవై ఒకటి పాయింట్ ఏడు టీఎంసీ నీళ్లు ఈ ప్రాజెక్ట్స్కి మనకు అవసరం ఉండే. ఇవన్నీ ప్రాజెక్ట్స్ ఇంతకు ముందు డిపిఆర్లు సమైక్య ఆంధ్రప్రదేశ్లో డిపిఆర్లు, అది మన ఫీజిబిలిటీ రిపోర్ట్ అనో లేకపోతే government orders, administrative orders, sanctions ఏ ఒకటి ఉన్న ప్రాజెక్టులే ఇవన్నీ. ఎస్ఎల్బీసీ ఎప్పటి నుంచి ఉన్నది? నైన్టీన్ నైంటీ సిక్స్ నుంచి ఉన్నది, టూ థౌజండ్ ఫోర్ నుంచి ఉన్నది. ఆ planning ninety six line two thousand ఫోర్లో స్టార్ట్ చేసిండ్రు. మీరు చూడండి, శ్రీశైలం ఎడవ కాలువ ఎస్ఎల్బీసీ ఫార్టీ టీఎంసీ, కల్వకుర్తి యాభై మూడు టీఎంసీ, నెట్టెంపాడు ఇరవై ఐదు పాయింట్ నాలుగు, పాలమూరు రంగారెడ్డి తొంభై, డిండి ముప్పై, కోయిల్ సాగర్ త్రీ పాయింట్ త్రీ, నికర జలాల ఆధారంగా బీమా ఇరవై. అందుకే ఆ బీమా ఇరవై ఆల్రెడీ ఎలొకేట్ చేసిండ్రు కాబట్టి అవి తీసేస్తే రెండు వందల నలభై నాలుగు పాయింట్ ఎయిట్ టీఎంసీ. మళ్ళీ రెండు వందల తొంభై తొమ్మిది కాకుండా ఈ రెండు వందల నలభై ఒకటి అడుగు అడుగు ఉండాల్సింది నువ్వు. అడిగితే అప్పుడు telangana ప్రజలు మెచ్చుకునేటోళ్ళు. ఇప్పుడు రెండు రోజుల క్రితం వచ్చి ఇప్పుడు అప్పుడు జరిగిన దాని గురించి మాట్లాడకుండా ఈ ప్రాజెక్ట్స్ గురించి ఇప్పుడు చెప్పడం వల్ల లాభం లేదు. ఇప్పటికి కూడా యాజ్ ఆన్ టుడే ఆ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసి కన్స్ట్రక్షన్ చేసి నీళ్లు ఇస్తున్నామని వాళ్ళు చెప్పినా legally they are not correct projects. Water allocation tribunal ఇవ్వాల్సిందే, అది మనం తెచ్చుకోవాల్సిందే, అప్పుడే లీగల్ కరెక్ట్ అయితే. రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ ఏదైతే తెచ్చుకున్నామో మనము, పోనీ ఆ రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీని కరెక్ట్గా వాడుకున్నామా? గత పదేళ్లలో మీరు చూస్తే సంవత్సరం వైజ్ ఇచ్చిన నెంబర్స్ అక్కడ నేను ఒక్క సంవత్సరంలో కూడా రెండు వందల తొంభై తొమ్మిది టచ్ కాలేదు. అంటే మన ప్రాజెక్ట్స్ ఏవైతే మనం కంప్లీట్ చేసినామని చెప్పినామో కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా ఇవన్నీ కూడా వాటి డిస్ట్రిబ్యూటరీస్ కాకుండా ఇప్పుడు కొత్త ఫ్యాషన్ స్టార్ట్ అయింది కంట్రీలో. ఇంతకు ముందు నాగార్జున సాగర్ కట్టినప్పుడు, శ్రీశైలం కట్టినప్పుడు, లేకపోతే బాక్రానంగల్ కట్టినప్పుడు, పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ కంట్రీలో కట్టినప్పుడు కెనాల్స్తో పాటు సబ్ కెనాల్స్, డిస్ట్రిబ్యూటరీస్ మొత్తము కమాండ్ ఏరియా డెవలప్మెంట్ మొత్తం చేసేటోళ్ళు. లాస్ట్ మైల్ కనెక్టివిటీ, చివరి ఆయకట్టు రైతుకు ఒక ఎకరం ఉన్న రైతుకు కూడా నీళ్లు పోయేటి, అప్పుడు ప్రాజెక్ట్ అయిపోయింది అని అర్థం. ఇప్పుడు రిజర్వాయర్ కట్టడము, గేట్లు ఎరెక్ట్ చేయడము, మోటార్లు పెట్టడము, కాంట్రాక్టర్లకు డబ్బులు ఇచ్చేయడం అయిపోయింది అనడం. కెనాళ్ళు ఉండవు, డిస్ట్రిబ్యూటర్స్ ఉండవు, కాడా వర్క్స్ ఉండవు, ఏది ఉండదు. సో అవి లేకపోబట్టే కదా ఇప్పుడు కనీసం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ కూడా వాడుకోని పరిస్థితి. అంటే ఎలక్షన్స్ రాగానే అయిపోయింది అయిపోయింది అని కొబ్బరికాయ కొట్టడము, దాన్ని ఆన్ చేయడం, మోటార్లు ఆన్ చేయడము, మోటార్లు ఆన్ చేసి స్టార్ట్ చేసిన అని ఒక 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 ఫీలింగ్ ఇవ్వడం ప్రజలకు, ఒక్క ఎకరా కూడా నీళ్లు పోకపోవడం, ఇది పరిస్థితి మన రాష్ట్రంలో.